హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బొప్పాయిలో సమృద్ధిగా లభించే విటమిన్ సి దంతాల చిగుళ్ళ ఆరోగ్యానికి, రక్త వృద్ధికి, రోగనిరోధక శక్తికి తోడ్పడుతుంది. విటమిన్ బి నోటిపూత, తెల్ల మచ్చలు, పెదాల పగుళ్ళు రాకుండా కాపాడుతుంది. Carotene A, B, C, E విటమిన్లు, ఖనిజాలు, ఫ్లేవొనాయిడ్‌లు, ఫొలేట్‌లు, పాంతోనిక్ ఆమ్లాలు, పీచు వంటి పోషకాలు బొప్పాయిలో పుష్కలంగా ఉంటాయి. బొప్పాయి మార్కెట్లోనే కాదు, చాలామంది ఇంటి ఆవరణలో కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ బొప్పాయి పండులో ఎన్నో లాభాలు ఉన్నాయి, అందరికీ తెలిసిందే. పైగా డెంగ్యూ, మలేరియా చికిత్సకు బొప్పాయిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే వీటికి మాత్రమే కాదు, దీనివలన చాలా ఉపయోగాలు ఉన్నాయి అని అంటున్నారు వైద్య నిపుణులు. బొప్పాయి అనేది చాలా భారతీయ గృహాలలో సాధారణంగా కనిపించే, ఎక్కువగా తినే పండు. దానిలోని పోషక ప్రయోజనాలు ఎవరైనా దాసోహం కావాల్సిందే. 152 గ్రాముల బరువున్న ఒక చిన్న బొప్పాయిలో 59 క్యాలరీలు, 15 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 1 గ్రాము ప్రోటీన్, 3 గ్రాముల ఫైబర్లు ఉంటాయి. Vitamin C, A, K, potassium, folate, vitamin B9 కూడా అధికంగా ఉంటాయి. అయితే దీనివల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్ ఆక్సీకరణను నిరోధిస్తుంది. ఆక్సిడైజ్డ్ కొలెస్ట్రాల్ మిమ్మల్ని గుండె జబ్బులకు గురి చేస్తుంది. ముఖ్యంగా వృద్ధులు, ప్రీ డయాబెటిక్స్, కాలేయ వ్యాధులు, థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు ఆక్సిడైజ్డ్ కొలెస్ట్రాల్ వల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. కాబట్టి బొప్పాయి తింటే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. కొన్ని నివేదికల ప్రకారం ఇది అల్జీమర్స్ వ్యాధితో పోరాడడంలో కూడా సహాయం చేస్తుంది. అంతేకాకుండా శరీరం నుంచి అదనపు ఐరన్ను తొలగించడంలో సహాయపడుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బొప్పాయిలో ఉండే లైకోపిన్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అవి మెదడులోని ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. తద్వారా ఇది క్యాన్సర్ను నివారిస్తుంది. క్యాన్సర్ రోగుల చికిత్సలో కూడా బొప్పాయి ప్రముఖ పాత్రను పోషిస్తుంది. ఈ పండులోని బీటా కెరోటిన్ కూడా ఉంటుంది. ఇది ప్రోస్టేట్ క్యాన్సర్తో పోరాడటానికి సహాయం చేస్తుంది. బొప్పాయిలో ఒక రకమైన యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది సాధారణంగా తినే ఇతర పండ్లతో లభించదు. ఇది రొమ్ము క్యాన్సర్ కణాలను తగ్గిస్తుంది అని వైద్యులు చెప్తున్నారు. విటమిన్ కే తక్కువగా ఉన్న వ్యక్తులు ఎముక పగుళ్లతో బాధపడే అవకాశం ఉంది. అయితే తరచూ బొప్పాయి తీసుకుంటే శరీరంలోని ఎముకలు బలోపేతం అవుతాయి. అంతేకాకుండా వాటిని పునర్నిర్మించడానికి బొప్పాయి మనల్ని అనుమతిస్తుంది.
జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు బాగా పనిచేస్తుంది. కడుపు నొప్పిని ఎదుర్కోవడంలో సహాయపడే ఓవర్ the counter digestive సప్లిమెంట్లలో papain ఒక సాధారణ పదార్ధం. బొప్పాయిలో ఉండే మరొక ఎంజైమ్ చైమోపపైన్. ఇది ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. ఫైబర్, వాటర్ అధిక కంటెంట్ మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఇది సాధారణ ప్రేగు కదలికను అనుమతిస్తుంది, ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. బొప్పాయిలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంది కాబట్టి ఇది మీ జుట్టు, చర్మం ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇది చర్మం, జుట్టుతో సహా అన్ని శారీరక కణజాలాల పెరుగుదలకు బాధ్యత వహిస్తుంది. విటమిన్ ఏ కూడా కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మీ కార్నియాలను రక్షిస్తుంది. బొప్పాయిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రెటీనా క్షీణతను తగ్గిస్తాయి, మీ దృష్టిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఓకే, చూసారు కదండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ బొప్పాయి ముక్కలు వేసుకొని ఉప్పు కాస్త వేసుకొని చక్కగా మగ్గిన తర్వాత పసుపు కారం వేసుకుంటే ఆనపకాయ కూరలాగా ఉంటుందండి. కూర రెడీ అయిపోయినట్టే. ఇందులో వాటర్ అవసరం లేదు, ఈ కాయలోనే చాలా వాటర్ ఉంటుంది కాబట్టి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you for watching.